Hello foodies, welcome back to my channel. నేను మీ లీలా ఫుడ్డీస్ అంట్. ఈరోజు మనము చాలా సింపుల్ రెసిపీ అండి, అండ్ హెల్తీ కూడా అనమాట. చాలా చాలా హెల్తీ. ఇది పాతకాలం నాటి పద్ధతులతో చేసినటువంటిది. ఫస్ట్ అయితే మనము రైస్ తీసుకున్నాము. రైస్ తీసుకుని ఇది నైట్ రైస్ అండి, మార్నింగ్కి ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. మంచి బ్రేక్ఫాస్ట్ అని చెప్పొచ్చు. ఇంట్లో షుగర్ పేషెంట్స్ ఉన్న, అల్సర్ పేషెంట్స్ ఉన్న వాళ్ళకైతే ఇది చాలా చాలా హెల్ప్ చేస్తుంది. ఫస్ట్ అయితే మనము ఒక గ్లాస్ వాటర్ తీసుకున్నాం కదా, ఒక్కొక్క గ్లాస్ అయితే మజ్జిగ తీసుకోవాలి. ఒక గ్లాస్ వాటర్, ఇంకొక గ్లాస్ మజ్జిగ. సో ఇదే కప్పుతో మనము టూ గ్లాసెస్ మిల్క్ అయితే తీసుకోవాలండి. ఇక్కడ చూడండి, నేను చెప్పే కొలతలతో చేసుకోండి. మీకు చద్దన్నం అంటారు కదా, చల్ది అన్నం అని కూడా అంటారనమాట. ఇది చాలా టేస్ట్గా ఉంటుందండి. మార్నింగ్కి ఒకసారి ట్రై చేసి చూడండి. మార్నింగ్ లేవగానే ఈ బ్రేక్ఫాస్ట్ కనుక మీరు డే స్టార్ట్ చేశారంటే డే మొత్తం చాలా హ్యాపీగా ఉంటుంది. అలాగే సూపర్ హెల్దీ అనమాట. దీంతోనే నేను కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అయితే వేసేసుకుంటున్నాను. మీరు కూడా ఆనియన్స్ వేసేసుకోండి. నైటే పెట్టేసుకున్నామంటే ఆనియన్లో ఉన్న ఫ్లేవరు, మిర్చిలో ఉన్న ఫ్లేవరు బాగా మజ్జిగ చద్దన్నానికి అంతా పట్టేసుకుంటుంది అనమాట. స్మెల్కే ఫుల్గా తినేసేయాలనిపించేంత టేస్ట్గా ఉంటుంది. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. ఇది పాతకాలం పద్ధతి అండి. ఈ విధంగా అప్పుడు చేసుకునే వాళ్ళు అప్పట్లో, అందుకే వాళ్ళు చాలా హెల్దీగా ఉండేవాళ్ళు కూడా. చూడండి, మార్నింగ్ కల్లా ఎలా పులిసింది అంటే మనకి మొత్తం మిల్క్ వేసిన ఆ వాటర్ అంతా అంతా పీల్చేసుకుంది. చాలా ఈజీ రెసిపీ అండి, ఇంతే. ఇంకా దీంట్లోకి మనము తినేటప్పుడు కొంచెం జీలకర్ర, కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని తిన్నామంటే ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇంకొంతమంది జీలకర్ర లైక్ చేసే వాళ్ళైతే నైటే వేసి పెట్టుకున్నా కూడా ఆ ఫ్లేవర్ కూడా దీనికి పట్టేస్తుంది. ఇంకొక డిఫరెంట్ ఫ్లేవర్తో మీరైతే తినేసేయచ్చు. ఇక్కడ నేను జీలకర్ర అయితే స్కిప్ చేశాను. మీకు ఒకవేళ జీలకర్ర స్మెల్ నచ్చింది అంటే కనుక ఖచ్చితంగా యాడ్ చేసుకోండి. Thank you so much for watching అండి. Thank you.